కార్యాలయం నందు 62వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా పాల్గొని హోంగార్డ్ నుండి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, పోలీస్ శాఖలో ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్న మీకు నా జోహార్లు అని తెలియజేశారు. పోలీసు సిబ్బందితో పోలిస్తే హోంగార్డులకు ఎన్ని సౌకర్యాలు తక్కువ ఉన్నా కూడా కొన్ని సందర్భాల్లో వారి కంటే ఎక్కువ సేవ చేస్తున్నారు. ఈ విషయంలో నంద్యాల జిల్లా పోలీస్ శాఖ తరపున హోంగార్డులకు అభినందనలు తెలిపారు. హోంగార్డ్స్ నంద్యాల జిల్లా 494 హోంగార్డ్స్ మంది శాంతి భద్రతల పరిరక్షణ, ట్రాఫిక్ నియంత్రణ, క్రైమ్ నియంత్రణ, law and orders duty, drivers, computer operators, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థల యందు, దేవాలయాలు యందు భద్రత కొరకు మరియు టెక్నికల్ కేటగిరీలు యందు పనిచేస్తున్నారు. మరియు పోలీస్ స్టేషన్లలో సిబ్బంది కొరత ఉండటం వల్ల వారితో సమానంగా హోంగార్డులు విధులను కూడా నిర్వహిస్తున్నారు. విధి నిర్వహణలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా ఎక్కడ కూడా రాజీ పడకుండా నిస్వార్థ సేవ మా దృఢ నిశ్చయం అనే విధంగా విధులు నిర్వహిస్తున్నందుకు మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
ఈరోజు 62 home guard raising day celebration సందర్భంగా ఈరోజు పరేడ్ పెట్టడం జరిగింది. మన నంద్యాల జిల్లాలో దాదాపు 494 హోంగార్డ్స్ పని చేస్తున్నారు. అన్ని స్టేషన్స్లో ఉండొచ్చు, క్రైమ్ పార్టీలో ఉండొచ్చు, బందోబస్తులో ఉండొచ్చు, అన్ని ఇష్యూస్లో మంచిగా పని చేసి మంచి పేరు తీసుకొస్తారు మన హోంగార్డ్స్. అండ్ ఈ రోజు కూడా వాళ్ళు ఎవరెవరు మంచి పని చేశారు, వాళ్ళకి ఫెసిలిటేషన్ చేయడం జరిగింది. ఇంకా ఒక హోంగార్డ్ ఒక ఓల్డ్ ఉమెన్ ఆత్మకూరులో బీట్లో వెళ్ళినప్పుడు వాళ్ళు చూసి ఆ కెనాల్లో పడిపోయింది అమ్మాయి. వాళ్ళ ముందు వాళ్ళ డ్యూటీ పరంగా వెంటనే వెళ్ళి అక్కడ అమ్మాయికి రెస్క్యూ చేయడం జరిగింది. ఆ విషయం మన ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా, నారా లోకేష్ గారు కూడా రీట్వీట్ చేశారు, ట్విట్టర్లో పెట్టారు. సో ఈ అట్లా మంచి పని చేసి హోంగార్డ్స్ నంద్యాల డిస్ట్రిక్ట్ పోలీస్కి మంచి పేరు తీసుకొస్తారు. అండ్ ఇప్పుడు కూడా అందరూ అదే కోరుకున్నాము, మంచి పని చేస్తున్నారు. అండ్ వాళ్ళకి భద్రత చూడడానికి, వెల్ఫేర్ చూడడానికి, వాళ్ళ టర్న్ అవుట్ చూడడానికి మన బాధ్యత ఉంది. అదే మనకు చూస్తాము.
ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.